హలో అండి, అందరికి నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర వండుతున్నానంటే మీ అందరి కోసం మీ అందరి కోసం ఏం కర్రీ చేస్తున్నాను అంటే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో దోసకాయ వంకాయ కోడిగుడ్డు అండి. దోసకాయ వంకాయ కోడిగుడ్డు ఏంటి అనుకుంటున్నారా? దోసకాయ వంకాయలో ఎండు చేపలు ఎండు రొయ్యలు వేయొచ్చు, కానీ మా పిల్లలండి నీసు వాసనని తినరు. అందుకని వాళ్ళ కోసం అని నేను ఈరోజు మా మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేనేంటంటే కోడిగుడ్లు వంకాయ దోసకాయ కర్రీ చేసి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నానండి. దానిలో ప్రాసెస్లో భాగంగా ముందు ఇందులో స్టవ్ వెలిగించి దాక పెట్టుకున్నాను కదా, ఇందులో నూనె వేస్తాను. దాకా కాలతలేదులేండి, ఇంకా వేడెక్కలేదు. అయితే నూనె వేసి గుడ్లు వేయించుకుంటాను. మరి అలా ఏ ఆ గుడ్లు ఎలా వేయించుకోవాలో, ఎన్ని గుడ్లు వేస్తాను చూస్తారా? రెండు సూద్రి కానీ స్టవ్ మీద నూనె పెట్టేసుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేస్తాను. ఎన్ని గుడ్లు వేస్తాను ఎందుకన్నానంటే మన మన వాళ్ళకండి మనం చేసుకునే దానికన్నా పక్కాళ్ళ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ అంటే ఆవిడ ఎలా చేస్తుంది, ఏమేమి వేస్తుంది చూడాలి అన్న ఆశ, ఇంట్రెస్ట్ ఉంటాయి. అందుకన్నాను అనమాట. నన్ను అర్థం చేసుకోండి, వేరేగా కాదు. గుడ్లు అంటే వేసుకోవటం కానీ నేను ఇదిగో ఇందులో వేస్తున్నాను. చూసారా మరి ఎన్ని గుడ్లు వేసాను? ఈ గుడ్లు అండి ఉడకబెట్టేసుకున్నాను ఫస్టే. ఉడకబెట్టుకుని పొట్టు తీసుకుని ఇప్పుడు వేసుకుంటున్నాను అనమాట. అయితే ఒక్కోసారి అండి నేను పులుసు కర్రీల్లోకి గుడ్లు వేయించుకోను. ఇట్లా ఇగురు కర్రీలు వండినప్పుడు మాత్రం వేయించుతా పులుసు కర్రీలోకి. ఎందుకంటే పులుసు అందులోకి వెళ్తుంది, పులుసు అందులోకి వెళ్ళి చక్కగా మనకి రుచి, చిక్కదనం, రంగు, రుచి, చిక్కదనం అన్నీ ఇస్తుంది కదా అని చెప్పేసి ఏం చేస్తానంటే పులుసు కర్రీ వండినప్పుడు నేనైతే గుడ్లు వేయించనండి. మీరు వేయించుకుంటే వేయించుకోండి. ఇట్లా ఇగురు కర్రీ వండినప్పుడు మాత్రమే నేను వేయించుకుంటా. ఇవి చక్కగా వేయించుకుని బయటికి తీసేసి మళ్ళీ ముక్కలు వేసేటప్పుడు, ఉల్లిపాయ ముక్కలు వేసేటప్పుడు మీకు నేను మళ్ళీ చూపిస్తాను. ఆవాలు సరిపోయి అవసరం లేదండి, కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. గుడ్లు కోడిగుడ్లు ఏం చేసుకున్నాను కదండి, ఇప్పుడు వీటిని ఇందులోకి తీసేస్తాను. వీటిని తీసుకుని ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అందులో వేసేటప్పుడు మీకు నేను మళ్ళీ చూపిస్తాను. ఇవిగండి తీసేసాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తానండి ఇందులో. ఉల్లిపాయలతో పాటు కొంచెం కరివేపాకు కూడా. అన్నీ వేస్తేనే కదండి రుచి, చిక్కదనం, రంగు. అర్థమైంది అనుకుంటాను మీకు నేను. రుచి, రంగు, చిక్కదనం వచ్చేది అన్నీ వేస్తేనే మనకు రుచిగా ఉంటుందన్నమాట కూర. వంకాయలండి మనం తాలింపులు వేసుకునే ముందు మాత్రమే కోసుకోవాలి. ముందు ముందుగానే కోసుకుని పక్కన పెట్టేసుకుంటే అవి కండ్రెక్కుతాయి. కండ్రంటే మీకు తెలీదా? తెలుసా? తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, తెలియని వాళ్ళకి చెప్తా ఏనండి. చేదు కండ్ర అంటే చేదనమాట. వాటిని మనం ఏం చేయాలంటే ఒక బాండీలో నీళ్లు పోసుకుని, మంచినీళ్ళు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని కోసుకున్నాక ఆ ముక్కలు మళ్ళీ ఆ నీళ్ళని గుంజేసుకోవాలి. గుంజేసుకుని నీళ్ళు అవతల పారేసుకుని మళ్ళీ ఇంకొక నీళ్ళతో పట్టుకుని చక్కగా అప్పుడు తాలింపులు వేసుకోవాలి. ఇప్పుడు నేనేం చేస్తానంటే, నేను ఇంకా వంకాయలు కొయ్యలేదండి, తాలింపులు వేసాను కదా, ఇవి మగ్గుతూ ఉంటాయి. నేను వెళ్ళి వంకాయలు కోసుకుని వస్తాను. కరివేపాకండి తాలింపులు వేసామనుకోండి, మనకి రంగు, రుచి, చిక్కదనం, మంచి స్మెల్ వస్తుందన్నమాట. మీరు కూడా వేసుకోండి. దోసకాయ ముక్కలు కూడా నేను ఆల్రెడీ కట్ చేశాను, కాకపోతే వంకాయలు మాత్రమే కట్ చేయలేదు, ఎందుకంటే కండ్రెక్కుతాయి, అదే చేదు ఎక్కుతాయి అని. ఇప్పుడు వెళ్ళి కట్ చేసుకుని వస్తాను. వంకాయ ముక్కలు కట్ చేసుకొచ్చుకున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద తాలింపు చేసుకుని మరీ వెళ్ళి కట్ చేసుకొచ్చుకున్నాను వంకాయ ముక్కలు. ఆల్రెడీ నేను కోసుకుని అక్కడ పెట్టుకోలే, ఎందుకంటే చేదు ఎక్కుతాయి అని. కండ్ర అంటే చేదు, కండ్రెక్కటం అంటే చేదండి. ఇదిగో ముక్కలు ఇప్పుడే కోసుకొచ్చుకున్నాను వెళ్ళి, ఇందులో వేసాను కదా, మీరు చూశారు కదా. ఇందాక రీజను నేను ఇందులో ఎండి చేపలు కానీ, ఉప్పు చేపలు కానీ, రొయ్యలు కానీ వేయచ్చు. మా పిల్లలు తినరండి, వాళ్ళు నీసు వాసన వస్తుంది అంటారు, అందుకే కోడిగుడ్లు వేస్తాను. ముక్కలు వేసాను కదా, ఇందులో తిప్పుతున్నానండి. నూనె ఇందాక గుడ్లు వేయించాను కదండి నేను, ఆ నూనె సరిపోతుంది. ఇంకా నేను మళ్ళీ నూనె ప్రత్యేకంగా ఇందులో వేయలేదు. వేయకుండా ఏం చేస్తానంటే వీటికి మూత పెట్టేస్తాను. మూత ఇదిగోండి మగ్గుతుంది కదా, ఇది మగ్గిన తర్వాత అప్పుడు మళ్ళీ ఉప్పు వేస్తానండి కొంచెం లైట్గా. కొత్తిమీర కూడా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నానండి. ఉప్పు వేస్తానండి నేను ఇప్పుడు. చూసారా, నేను ఇప్పటివరకు ఉప్పు వేయలేదు, ఉప్పు వేసాను కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇది తిప్పేసుకుంటానండి. వంకాయ కూర వండినప్పుడల్లా నేను చెప్తున్నానండి మీ అందరి కోసం ఒక మాట ఏంటంటే, మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు తొందరగా మనకి అన్నంలోకి కూర రెడీ అవ్వాలి అంటే వంకాయ వండుకోండి, తొందరగా మగ్గిపోయి తొందరగా అయిపోతుంది. మనం అర్జెంటుగా పచ్చళ్ళు వేసుకుని తినేవాళ్ళు తింటారు, పచ్చళ్ళు వేసుకుని తినలేని వాళ్ళు ఏంటంటే కొంచెం వంకాయ కర్రీ అనుకోండి, తొందరగా మగ్గిపోతుంది, అన్నంలోకి తొందరగా రెడీ అయిపోతుంది. నేను ఈ కర్రీ వండినప్పుడల్లా మీకు నేను చెప్తున్నాను, ఈరోజు కూడా మళ్ళీ చెప్పాను. ఇవ్వండి దోసకాయ ముక్కలు వేసేస్తున్నాను. వేసి తిప్పుకుంటానండి. తిప్పుకున్నాక మళ్ళీ మీకు నేను మళ్ళీ చూపిస్తాను. ఉప్పు వేసిన తర్వాత నేను దోసకాయ ముక్కలు వేసాను. ఇప్పుడు ఈ రెండింటిలో నుంచి మనం కాసేపు ఇలా వదిలేసి సెగదగలనిస్తే మూతేసి ఉంచితే ఉంచామనుకోండి, ఇందులోంచి నీరు వస్తుందన్నమాట. నీరు వచ్చిన తర్వాత కోడిగుడ్లు అందులో వేసి వేయించుకున్నాను కదా ఇందాక నేను, అవి అందులో వేసి కారం కూడా కొంచెం వేసుకుని ఒక బొట్టు గుజ్జు గుజ్జుగా ఉండటం కోసం నీళ్లు పోస్తానండి. పోసేటప్పుడు మీకు నేను మళ్ళీ చూపిస్తాను. కూర అంతా చక్కగా మగ్గిపోయింది కదా, మరి ఇప్పుడు మనం ఏం చేయాలి, కారం వేయాలి. ఇదిగోండి నేను కారం వేస్తున్నాను. కారం వేసాను కదా, కొత్త కారం కదా, కొద్దిగా చూసి వేసుకుంటున్నానులేండి. కారంతో పాటు గుడ్లు కూడా వేసేస్తున్నా. గుడ్లు ఎందుకు వేసేస్తున్నానంటే మనకి చక్కగా కారం గుడ్లు కూడా పట్టాలి కదా. ఇందాక నూనెలో వేయించుకున్నాను, ఇప్పుడు మరి కారం పట్టాలి కదా.
అప్పుడు అన్నీ పడితేనే కదండి రుచి. మరి ఆ మాత్రం రుచిగా ఉండాలి అంటే అన్నీ పడాలి. ఇందులో నేనేం చేస్తానంటే కొంచెం ఒక బొట్టు నీళ్ళు పోసుకుంటానండి. ఎందుకంటే మనం అన్నంలో వేసుకుని కలుపుకుని తింటే గుజ్జు గుజ్జుగా ఉండాలి కదా. ఇవిగండి, ఇవి సరిపోతుంది. ఎందుకంటే దోసకాయ నీరు, వంకాయ ఆల్రెడీ మగ్గిపోయింది. ఈ నీరు కొంచెం అది కూడా మనకి గుజ్జు గుజ్జుగా ఉండి అన్నంలో కలుపు తినడానికి బాగుంటుంది కాబట్టి కొంచెం నీరు పోసాను. ఇదంతా కూడా చక్కగా తిప్పుకుంటేనండి చాలా రుచిగా ఉంటుంది ఉడికిపోయిన తర్వాత, ఇప్పుడే కాదు. అయితే ఇప్పుడు ఇంకా ఇందులో ఏమేమి వేయాలి అంటే ఇంకా ఏమి ఎక్కర్లే, ఉప్పు చూసుకోవటం, కట్టేసుకోవటం, అన్నంలో వేసుకుని తినటమే. ఉప్పు సాలేదండి, నేను మళ్ళీ వేస్తున్నాను ఉప్పు. కొంచెం కొత్తిమీర కూడా జల్లేస్తున్నానండి, ఎందుకంటే కొత్తిమీర వేస్తే అదొక రకమైన రుచి వస్తుంది అనమాట. చూసారా మరి మా దోసకాయ వంకాయ కోడిగుడ్డు కర్రీ నేను గెరిటతో తిప్పాను కదా, ఇప్పుడు మళ్ళీ ఇలా తిప్పుతాను. అన్నీ వేసాను, ఉప్పు సాలిపోతే మళ్ళీ చూసుకున్నాను, కొత్తిమీర వేసాను, కరివేపాకు వేసాను, అన్నీ వేసాను కాబట్టి చక్కగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇది కొంచెం ఎగరబెట్టుకున్న తర్వాత దింపేస్తానండి. దింపేసేటప్పుడు మీకు నేను మళ్ళీ చూపిస్తాను. ఉప్పు చేపలు ఎండి చేపలు ఎన్నిసార్లు ఎందుకంటున్నానంటే ఇట్లా ఉన్న కూరలో గుడ్డు కన్నా నాకు ఉప్పు చేప కానీ ఎండి చేప కానీ వేసుకుంటే చాలా ఇష్టం అండి. కానీ మా పిల్లలు అలా తినరు, మరి వాళ్ళ ఇష్టాన్ని గౌరవించాలి కదా. ఒకళ్ళు తిని ఇంట్లో ఒకళ్ళు తినకపోతే మరి కొంచెం ఇదిగా ఉంటుంది కదా, అదనమాట. నన్ను వేసుకుని వండుకోమంటారు, వంకాయ దోసకాయలో నువ్వు వేసుకో అమ్మ అంటారు. కానీ అండి వాళ్ళకి మళ్ళీ వేరే నేను ఇంకొక కర్రీ చేయాలి, వాళ్ళకొక కర్రీ నేను ఒక కర్రీ, నేను ఎక్కడ సావను ఎండల్లో అని చెప్పి మొత్తానికి కలిపి ఒకటే వండేస్తాను అనమాట. వాళ్ళకి కాలేజీకి వెళ్ళే పిల్లలు కదండి, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు, మళ్ళీ నేను వేరే ఇంకెక్కడ వండాలి అని చెప్పేసి అందరికీ కలిపి ఒక్కటే వండేస్తానమాట. అయితే తింటారు వాళ్ళు. ఏంటంటే వేరే కర్రీ వండేసి అమ్మ మాకు, నువ్వు ఇది వండుకో ఇందులో వేసుకుని అంటారు. వాళ్ళదేం పోయింది, నేను కదా చేయాల్సింది. మరి తల్లి అంటే అంతే కదండి, వాళ్ళ ఇష్టాన్నే మనం గౌరవించాలి, వాళ్ళ ఇష్టానికే మనం విలువ ఇవ్వాలి కదా. నేను అలా ఇస్తాను, మీ ఇంట్లో మీరు కూడా అలా ఇస్తారని నేను అనుకుంటున్నాను. పిల్లలే కదా ముందంజలో మనకు ఉండేది. అయితే ఇప్పుడు ఇది కొంచెం మగ్గిన తర్వాత రెండు సెకండ్లు వంటింట్లో ఉండి బాగా చెమటలు పట్టేసి బాగా డిస్టర్బ్ అయిపోయాను. నేను హాల్లోకి వెళ్ళి వస్తాను, ఇది ఎగిరిపోద్ది. అప్పుడు మళ్ళీ మీకు నేను చూపించి ఎంతవరకు ఎగిరిందో, ఎంతవరకు కట్టేసుకోవచ్చో, ఇక కట్టేసుకుని అన్నం వేసుకుని తినేయొచ్చా అని చెప్పి మీకు నేను కట్టేస్తాను కర్రీని. ఇదిగోండి అంతవరకు ఇదిగో మూత పెడుతున్నాను కదా. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే వంటకాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి అవి తెలియదంట, మా పిల్లలు చెప్తున్నారు, నేర్చుకోండి. ఎన్నాళ్ళు నేర్చుకోకుండా పిల్లల మీద ఆధారపడతాం మనం. మనం నేర్చుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చూడండి మరేంటో.
వచ్చానండి మళ్ళీ నేను. ఇదిగోండి నూనెంతా పైకి వచ్చేసింది, చక్కగా మగ్గిపోయింది అనమాట కర్రీ. అయితే ఇందా నేను ఒక మాట అన్నాను, పిల్లల మీద ఎన్నాళ్ళు ఆధారపడతామని. మన పిల్లల మీద మనం ఆధారపడటంలో తప్పు లేదు, కాకపోతే మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మనం స్వశక్తితో ఏ పనైనా చెయ్యాలి. మా పిల్లలు చెప్తున్నారు పెద్దాళ్ళకమ్మ తెలీదు అని. ఏంటి సబ్స్క్రైబ్ చేసుకోవటం తెలియదంట. ట్రై చేయండి, మీ పిల్లల్ని మీరు గౌరవించి చక్కగా వాళ్ళు చెప్పింది అంతేనండి. ఇదిగోండి నేను కట్టేస్తానండి. ఇక మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈ కర్రీ అండి నూనె పైకి వచ్చేసి చక్కగా ఎగిరిపోయింది. ఈరోజు ఈ కర్రీని, ఈ వీడియోని ఈ కర్రీతో ఆపేస్తానండి ఇంతటితో. రేపు మళ్ళీ ఇంకొక కూరతో మీ ముందుకు వస్తాను. వంకాయ, దోసకాయ, కోడిగుడ్డు అండి ఈరోజు నేను వండింది. అన్నీ సరిపోయినాయి, ఇంకా కట్టేస్తాను స్టవ్. ఈ రోజుకి ఈ వీడియో ఇంతేనండి. మళ్ళీ రేపు ఇంకో కర్రీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ అండి. మూత కూడా వేసేస్తాను. నూనె పైకి వచ్చేసింది కదా, ఇక కట్టేసుకోవాలి, మరీ ఉంచితే మాడిపోతుంది. ఇదిగో కట్టేస్తానండి ఇక నేను. బాయ్ అండి, బాయ్.